దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు కనుక దేవుని వాగ్దానం చదువుకొని ఈ నూతన దిన ఆశీర్వాదాలు మనం దేవుని దగ్గర నుండి పొందుకుందాం. అందరూ బైబిల్ గ్రంథం తీసి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుని వాగ్దానం ఇలా ఉంటది. నీవు జలములలో బడి దాటినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అని దేవుడు మాట్లాడు. అలాగే అగ్ని మధ్యలో నువ్వు నడిచినా జ్వాలలు నిన్ను కాల్చజాలవు అని చెప్పి ఆయన దేవుడు మనతో వాగ్దానం చేస్తా ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నావో అగ్ని వంటి సమస్యలు, అగ్ని వంటి బాధలు, ఇబ్బందులు నీ చుట్టూ ఉన్నప్పటికీ దేవుడు అవి నిన్నేమి చేయలేవు, అవి నిన్ను కాల్చజాలవు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులకు ఈరోజు ఈ వాగ్దానం దేవుడు మనకే ఇచ్చాడు. ఇది మన జీవితంలో నెరవేరుద్ది, ఆయన కృప మనకు తోడై ఉంటుందని నమ్మి నువ్వు ముందుకు కొనసాగగలిగితే ఆయన సహాయం నీకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు అగ్ని వంటి శ్రమలలో బయలుదేరి వెళ్ళినా, జలములలో బడి దాటుతున్నా అవి నిన్ను ఏమీ చేయలేవు అని దేవుడు నీ పక్షానుండి, నీ ఎంట ఉండి ఆయన బాహుబలము నీకు తోడుగా ఉంచి కాపాడుతానని దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. కనుక వాగ్దానాలు చేత పట్టుకొని ధైర్యంగా ముందుకు కొనసాగాలి. సమాధానం లేని కుటుంబాలలో దేవుడు సమాధానం ఇచ్చి, ఆరోగ్యం లేని కుటుంబాలలో ఆరోగ్యం ఇచ్చి, కరువు భారంగా ఉన్న కుటుంబాలలో కరువు తొలగించి సమృద్ధినిచ్చి ఆయన మనందరినీ ముందుకు నడిపించే దేవుడు. కాబట్టి ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు, జలములలో పడి నువ్వు వెళ్ళినా అవి నిన్నేమి చేయలేవు, అవి నీ మీద పొర్లి పారవు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. అగ్ని వంటి శ్రమలలో పడి నువ్వు వెళ్ళినా అవి నిన్నేమి చేయలేవని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ నూతన దినం తెల్లవారగానే అగ్ని వంటి శ్రమలు, అగ్ని వంటి శోధనలు మనకు ఎదురవుతా ఉంటాయి. కానీ అవన్నీ నీ ముందు నిలవలేవు, నిన్నేమి చేయలేవు. దేవుని మీద విశ్వాసం ఉంచి ఈ వాగ్దానం నమ్మి ఈ నూతన దిన ప్రారంభాన్ని నువ్వు కొనసాగించినట్లయితే దినమంతా నువ్వు ధైర్యంగా ఉంటావు. దేవునికి స్తోత్రం. ప్రైజ్.